టక్కున వస్తా ఉండ.
మీరు అనుకున్నట్లు ఇది రెండు నెలలు మాత్రమే కాదు సార్, ఇది
సరే సరే సార్. సార్, మీ నెంబర్ ఆమె దగ్గరే ఉండింది, ఇంకెవరి దగ్గర లేదు సార్.
అన్నా.
యాక్చువల్గా ఐదు నెలలు ఇంకా ఇది యాప్ జరుగుతుంది. మేము ఐదు నెలలు ఇంకా మీటింగ్స్కి ఇక్కడ ప్రతి నెల వచ్చేవాళ్ళము, గ్రూప్ మీటింగ్స్ జరిపేవాళ్ళం. ఇక్కడ వివిధ వ్యాపారస్తులు కానీ వివిధ శాఖ ఎంప్లాయీస్ కానీ వచ్చి రాజేష్ అన్న దగ్గర వచ్చి సెల్లో ఏదో చేసుకుంటుంటే ఏదో లే అన్న చేస్తున్నారు కదా అనేసి మేము అనుకున్నాం. కానీ దై యాప్ గురించి అయితే మాకు తెలియదు. మాకు తెలిసింది టూ మంత్స్ బిఫోరే తెలిసింది. అది కూడా ఎట్లా ఏమనేది ఫస్ట్ అన్న లింక్ షేర్ చేసినాడు. లింక్ ఓపెన్ చేసేసి ఫోన్ నెంబరు ఓటీపీ కొట్టగానే ఆటోమేటిక్గా మేము కంపెనీకి యాడ్ అయిపోయినాం. మా నెంబర్స్ అంతా కంపెనీకి యాడ్ అయిపోయింది. అన్న ఏం చెప్పారంటే, అమ్మ మీది లింక్ ఓపెన్ అయిపోయింది, ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేయాలా, ఇన్వెస్ట్ చేస్తేనే మీరు ఇక్కడ మాకు నాకు రిమార్క్ వస్తుంది, బాస్ నన్ను తిడతారు అన్నారు. సరే అని ఇన్వెస్ట్ చేసాం. ఇన్వెస్ట్ చేసిన వెంటనే మీరు ఖచ్చితంగా ఒక పది మందిని చేర్పియాలి, చేర్పికపోతే నీ యూఐడి డిలీట్ అయిపోతుంది అన్నాడు. పది మందిని చేపించినాం. ఆ పది మంది ఇంకొక పది మందిని అట్లే చేశారు. మేమందరూ బుక్ అయినదల్లా అవార్డు తీసుకోవడం. ఆ అవార్డు కూడా ఐదు వందలు, పదహైదు వందలు, రెండు వేలు అనేది మాకు మా ఇంట్లో లేక మేము పోలేదు. కానీ ఆ అన్న పిలిచాడు, అందరూ ప్రతి ఒక్క మేనేజర్ అక్కడికి రావాలి, బాస్ ఏదో రివార్డ్ ఇచ్చినారంట, వాటర్ బాటిల్స్ బాటిల్స్ ఇస్తున్నారంట, మీరు ఖచ్చితంగా రావాలంటేనే మేము వెళ్ళినాం సార్. అంతేకాని మా ఇంట్లో వాళ్ళు పోయే నీకు ఐదు వందలు ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, పోయి తీసుకోరా అంటే మేము వెళ్ళలేదు. ఆశ అయితే వెళ్ళలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మేము చెప్పినాం, అన్న వీడియోస్ వద్దంటే లేదు బాస్ ఒప్పుకోరు, ఖచ్చితంగా బాస్కి మీకు డబ్బులు ఇచ్చినట్లు బాస్కి వీడియోలు పంపించాలంటేనే మేము అందరూ వీడియోలో పన్నామే తప్పించి ఇంకా ఏ ఉద్దేశం అయితే లేదు సార్. అవునా బాస్ బాస్ రియల్గా చెప్పినాడా, ఇది నిజంగా ఏ వన్ కంపెనీ అనేసి గుడ్డిగా నమ్మినాం సార్. మేము కూడా రెండు లక్షలు మూడు లక్షలు నష్టపోయినాం సార్. పైన ఇచ్చినాం సార్ కంప్లైంట్. ఇప్పుడు ఏమంటున్నారంటే వీళ్ళే ఏజెంట్లు వీళ్ళే ఏజెంట్లు తిప్పించి మళ్ళీ ఇచ్చి న్యూస్లు వేస్తే మేము కూడా ఆడవాళ్ళే కదా సార్. మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు లేరా మీకు?
విలేకరులు విలేకరులు కూడా ఉన్నారు సార్.
ఎవరైనా సూసైడ్ చేసుకొని, నేను రెండు సార్లు అనుకున్నాను సార్ సూసైడ్ చేసి చనిపోవాలని. నేను చనిపోయింటే ఎవరు సార్ బాధ్యులు? మొత్తం ఇంట్రాగేషన్ తర్వాత చేసిన తర్వాత మా హస్తం ఉందంటే మీరు అన్ని రిపోర్ట్లు వేయండి సార్.
మా ఇంకోటి మా
మేము మా యూఏ డిలీట్ చేస్తాడు.
ఒక ఒక నిమిషం.
ఇంకా ఆ అన్న చేతిలో మా ఆర్బీ ఐడీలు కూడా ఉన్నాయి. అక్కడేమన్నా ప్రాబ్లం వస్తుందేమో మేము ముందుకు ముందుకు వెళ్ళినామే తప్పించి ఎవరో కడుపు కొట్టాలి, ఎస్హెచ్జి కడుపు కొట్టాలి అనేసి అయితే ఆ ఉద్దేశం అయితే లేదు సార్.
సార్, దీని మూలంగా మీరు మీరు కొద్దిగా చూసుకొని దీని వెనకాల ఎవరున్నారు అనేది చూసి ఆ అబ్బాయి ఆడున్నారో పట్టుకొని వచ్చి అందరికి న్యాయం చేయాలని నేను
దీంతో అందరూ ఆర్పీలు టచ్ చేయలేదు
ఇన్ని రోజులు జరుగుతున్న ఇప్పటి వరకు తనని బయట పెట్టే బయట పెట్టాలన్న ఆలోచన ఎవ్వరికీ లేదు.
కోరుకుంటున్నాను సార్. ఇప్పటి వరకు
ఏమన్నా అయితే ప్రెస్ మాత్రం ముందుకి వచ్చేస్తుంది, ఇట్లా అట్లా అని చెప్తారు. తను ఎక్కడున్నాడో ఇప్పటి వరకు ఒక్కరు తెలుసుకోలేదు. ఇప్పటికి ఏడు రోజులు ఎనిమిది రోజులు అయిపోతుంది.
సార్.
తన ఫోన్ ఆన్లో ఉంది, ఎక్కడున్నారు ఏమి అనేది ఒక్కరు పట్టించుకోలేదు. ఏమనంటే ఆర్పీలు ఆర్పీలు ఇది ఒకటే బయట వస్తుంది. తనని పట్టుకుందాము, తనని చేస్తామని ఎవ్వరు ముందుకైతే రావడం లేదు.
మరి మూడు రోజుల నుంచి ఎందుకు గమ్మునే ఉన్నారు మీరు?
అడిగిన అడిగినండి మిమ్మల్ని అధికారులు అడిగారా?
ఆ ఇచ్చిన ఫిర్యాదులు మొత్తం వాళ్ళంతా మా ఎవరు వాళ్ళు చేరినా అంటే
పోనీ ఇప్పుడు పై నాకు
జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత మీరు వెళ్ళి వేరే వేరే వాళ్ళని లింక్ పెట్టుకొని మీరు కింద ఎంతమందినైనా మీరు జాయిన్ చేసుకోవచ్చు. కానీ మీరు ఎక్కడి నుంచి వచ్చినారంటే మెప్మా పైన చెప్తారు. ఇక్కడి నుంచి వచ్చినారంటే ఇంకెవరి పేరు వస్తుంది, ఆర్పీలే చేసినారంటారు. మీరు చేసిండేవి కూడా మా లిస్టులోకే వేసేస్తే ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? ఇప్పుడు మేము ఒకరు చేసింటాం అంతే, ఆ ఒక్కరిపై ఇంకో పది మందికి చేసేసి మా పైన
సార్ ఇంకొకటి సార్
ముందుకు రమ్మా, ముందుకు రమ్మా.
చెప్తే ఎట్లా?
సార్ ఇంకొకటి ఏమంటే రాజేష్ వాళ్ళ పక్కింట్లో ఒక కోటి రూపాయలు చేసినాడు ఒక అతను. అతను కోటి రూపాయలు చేసేసి ఆయన కింద ఇంకా కోటి రూపాయలు చేసేసి దానికి కూడా ఆర్పీలే కారణము ఆర్పీలే కారణం అంటే ఎవరు సార్ కారణము? మెప్మా మీదే పడి పడి ఏగితే ఎవరు భరించేవాళ్ళు? అందరూ చిన్న కుటుంబాలే ఉన్నారు కదా. చిన్న కుటుంబాలు ఏదో నూరో యాభయో సంపాదించుకొని రాసుకొని బుక్కులు రాసుకొని వాళ్ళ బాధలు వాళ్ళు పడి వాళ్ళు సంపాదించుకొని బాధపడతా ఉన్నారు. ఇది ఏదో దరిద్రం మాకు దాపరిచ్చింది, ఏదో జరిగిపోయింది. రాజేష్ వల్ల అందరూ మునిగి నాశనమైపోయినాం మేము. రాజేష్ని పట్టుకొని ఫస్ట్ ఆయన్ని పట్టుకుండేది చూడండి. ఎవరు ఎవరు వచ్చినా మెప్మా ఆర్పీలు మెప్మా ఆర్పీలు అంటే మెప్మా ఆర్పీలు ఏం చేస్తూ ఉంటారు పాపము? ఏమి ఉద్ధరించేసినారు? వాళ్ళ కింద ఎంతమంది ఉంటారు? కనీసం అంటే ఒక వంద మంది ఉంటారా? వచ్చిన వాళ్ళంతా దొరికిన వాళ్ళకంతా మెప్మా ఆర్పీలేనా సార్ దొరికేదే?
ఐదు వేల మందికి ఆర్పీలే దొరుకుతారా?
ఇంకెవరు దొరకలేదా? ఐదు వేల మందికి మేమేనా కారణము? మేమే పిలిపించి చైన్ లింకులు ఇచ్చి ఇచ్చి రండా రండా వేసుకోండా పట్టుకోండా మీరు చేసుకోండా మీకు లక్షలు లక్షలు వచ్చేస్తుంది మేము ప్రచారాలు చేసేసినామా?
మా ఈ కార్యక్రమం
ఎక్కడుంది
అంటే
అంతా లోపల ఆర్పి ఇది మెప్మా దీంతో జరిగిందా, లేదంటే మీ ఇండివిజువల్గా చేసుకున్నారా?
రాజేష్ రాజేష్
సార్?
రాజేషే సార్
నేనైతే పది మందిని చేపించిన, నా ఫ్యామిలీ మెంబర్స్ నేను వేసుకున్నా, వేరే వాళ్ళు నేను వేసుకోలేదు.
అంటే మీరు ముందే క్వశ్చన్ చేయలేదా అతను ఎలా ఎలా అనేసి
అతడు ఏం చెప్పాడు తెలుసా మీకు?
అన్ని క్వశ్చన్ చేసినాం.
ఎలా ఈ యాప్ ఎలా వచ్చింది అడగలేదా?
ఉండు, అతడు ఏం చెప్పాడు తెలుసా? ఈ యాప్ ఎలా వచ్చిందంటే ఆయన ఇచ్చాడు మాకు,
ఫోన్
నేనే చెప్పను.
రాజేష్ ఇచ్చాడు. తర్వాత మేడం వాళ్ళు మేడం ఇచ్చారు. రాజేష్ ఏం చెప్పాడంటే ఒక రోజు అందరూ కూర్చొని, సార్ ఇది కరెక్టేనా? నేనే క్వశ్చన్ వేసినాను, అక్క ఇది కరెక్టే, ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా పోతే ఏమి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా పోతే మీ మెప్మా లాగిన ఆపేస్తాను అక్క, నేను ఇమీడియట్లీ ఆపేస్తాను అని చెప్పాడు.
చెప్పినాడు సార్ ఆ మాట.
మీరు ఇక్కడ చేసినట్లు అక్కడ ఉద్యోగం చేస్తే కాదు. నేను ఇప్పుడు ఒక ఎంప్లాయ్ని ఒక ఎంప్లాయ్ నేను చెప్పినాడు.
కాదు, ఎన్ని మెసేజ్లు ఉండేది?
ఇప్పుడు మెప్మా లాగిన్ అంటే మా మా ఫ్యూచర్ సార్, అది మా బిడ్డల భవిష్యత్తు. దానికోసం మేము ఎంతో పాటు పడినాం.
అవునమ్మా,
అంతేగాని ఒకరు కడుపు కొట్టాలని మేము ఎవరూ అయితే ముందుకు రాలేదు.
అన్న ముందుకు పోవద్దన్నా,
మా వెనక్కి రా నాను
మెప్మా లాగిన్
ప్రేమ.
చెయ్యి అడ్డం కదా.
మెప్మా లాగిన్ తీసేస్తామని మమ్మల్ని ఎంతో టార్చర్ చేస్తున్నాడు.
అంటే మా ఇప్పుడు ఇంత జరుగుతా అంటే మీ సీఎం సార్కి తెలియదు ఇక్కడ లోపల?
సిఎంఎం సారు వన్ మంత్ ముందే ఆర్పీ నందుని పిలిచి ఏ ఒక్క ఆర్పి ఇలా చేసిందంటే నేను ఇమీడియట్గా లాగిన్ చేసి మిమ్మల్ని నిలిపేస్తా అంటే ఆ లోపలే మేము ఒక టూ త్రీ నెంబర్స్ని టచ్ చేసిన్నాము.
అప్పటికే అన్నీ అయిపోయినాయి.
అవునమ్మా, అప్పుడు కరెక్టే సారు.
అది అట్లే కంటిన్యూ అయిపోయింది
సార్
మనం చెప్పాను
సార్.
చెప్పిన తర్వాత ఎవరిని టచ్ చేయలేదు.
బా, క్వశ్చన్ లేదు. ఆమె చెప్పేసినాక మళ్ళీ నెక్స్ట్.
అవునా?
అంటే ఆ రోజుకి లాగిన్ ఆపేసినాము.
మేము ఆపేస్తాం, మళ్ళీ చేయలేదు. సార్ మాట చెప్పిన తర్వాత మేము చేయలేదు.
వాళ్ళు కింద కింద ఉన్న వాళ్ళు వాళ్ళ ఇష్టంగా వాళ్ళు వేసుకున్నారే తప్ప మేము అయితే లాగిన్లు వదిలేసినాము. మళ్ళీ ఎవరిని అయితే జాయిన్ చేయలేదు.
ఇప్పుడు మా
మళ్ళీ మున్న వాళ్ళు వాళ్ళు ఆఫర్లు చూసి వాళ్ళ వాళ్ళు వచ్చినారే తప్ప మేము ఒక మూడు వందలతో స్టార్ట్ చేసినాము. వాళ్ళ వాళ్ళే ఎక్కువ అమౌంట్లతో ముందరకు వచ్చినారే తప్ప మేమై ఇంత డబ్బులు వేసుకోండి మీకు అప్పులు తీసాం, ఏ ఎస్హెచ్జిలో కానీ ఏ పొదుపుల్లో కానీ ఎవరికైతే మేము అప్పులు ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు కావాలని ఇంత క్రియేట్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో ఎవరు చెప్పిస్తున్నారో ముఖ్యంగా అది తెలియడం లేదు. ఫస్ట్ చెప్పిస్తున్నది ఎవరు చెప్పించి వెనక నుంచి ముందుకు పంపిస్తున్నారు. అంతేగాని ఏ ఎవరైతే పొదుపుల్లో కానీ సంఘాల్లో కానీ ఇచ్చి యాప్లో వేసుకోండి, మీరు దీంతో వేసుకోండి, అక్కడ బాగుపడిపోతారు, ఇక్కడ బాగా ఇరవై రూపాయలకి తండి, పది రూపాయలు వడ్డీ తండి అని ఏ ఆర్పీ అయితే చెప్పలేదు సార్.
ఎవరు చెప్పించినా?
దీంట్లో అయితే దీంట్లో అయితే ఏ ఆర్పీల ప్రమేయం లేదు. ఒక మూడు వందలు వేసుకున్నారు, వాళ్ళ ఇష్టంగా డబ్బులు అదనంగా వస్తుందని వాళ్ళు అప్పులు చేసి లక్షలు లక్షలు చేసేసి దానికి కూడా మేమే బాధ్యులు అంటే మేము ఎవరికి చెప్పుకోవాలి సార్?
నిన్న ఒక ఆమె వీడియో.